ఏ రోజుకు ఆ రోజు దీన్ని క్లీన్ చేసుకోవాలి. ప్రతిరోజు పడుకోబోయే ముందు ఈరోజు ఏ విషయంలో నేను తృష్ణతో ఉన్నాను. సాధించాలి అనుకోవటం వేరే, తృష్ణ వేరే, రెండిటికి సమం ఒకటి అనుకోవద్దు. సాధించటం అంటే వచ్చింది, వచ్చిన దాన్ని వదిలేయగలగటం. సంపాదించాడు, సంపాదించకుండా ఈరోజు మనం చెప్పుకోదగ్గ ఒక మహాదాత అంటే ఈ మధ్యనే కాలం చేశారు కదా, టాటా, ఆయన పేరేంటి? రతన్ టాటా గారు. ఆయన పేరు గుర్తు చేసుకోవచ్చు. ఎంత సింపుల్గా ఉన్నాడు మనిషి, నాకు చాలా ఇష్టం, వ్యక్తిగతంగా నాకు చాలా ఇష్టం. ఎంత సింపుల్ మనిషి, ఎంత దానం, ఎంత దాత, చాలా ఆ ప్రకారంగా. అంటే ఒక ఉదాహరణ, వచ్చింది, వచ్చిన దాన్ని దానం చేయగలగటం, వదలగలగటం. సంపాదించద్దు అని చెప్పలా. నీ సుఖానికి నీ సంతోషానికి ఎంత కావాలి? అబ్బబ్బా అంటే మహా అంటే ఎంత కావాలి నీ సుఖానికి?